హలో అండి, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను dailypuja అయితే పూజా వ్లాగ్స్ అనేది పెట్టట్లేదండి. వీక్లీ వన్స్ అంటే శివయ్యకి నేను అభిషేకం చేసిన ప్రతిసారి కూడా నేను ఖచ్చితంగా వ్లాగ్స్ అనేది చేస్తాను. ఈ విధంగా అయితే సోమవారం అయితే నాది పూర్తి అయిందండి. ఈ రోజున నేనైతే అభిషేకం అనేది చేసి దేవునికి అలంకరణ ఈ విధంగా అయితే చేశానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. అయితే మీకు చిన్న విషయం అయితే చెప్పాలండి. ఎవరైతే ఇంట్లో శివలింగం ఉందో శివలింగానికి ముందు అభిషేకం చేసే ముందు విభూది చల్లి అభిషేకం చేసినట్లయితే చాలా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఆ శివయ్యకి విభూది అనేది చాలా చాలా ఇష్టం. అది కొద్దిగా మనం అభిషేకం చేసే ముందు విభూదితో మనం ముందుకుండా అంటే ముందు కొద్దిగా వేసి మనం అభిషేకం అనేది స్టార్ట్ చేసినట్లయితే ఆ శివయ్య అనుగ్రహం అనేది ఉంటుంది. అంటే ఎందుకు విభూతితో అభిషేకం చెయ్యాలి అంటే విభూతితో అభిషేకం చేయటం వేరు, అంటే మనం అభిషేకం చేసే ముందు విభూతిని చల్లి అభిషేకం చేయటం వేరండి. విభూతితో చేసినట్లయితే ఎన్నో అంటే కొన్ని కోట్ల పువ్వులు అంటే కొన్ని కోట్ల రకాల పువ్వులు అనేవి మన ఉన్నాయండి. ఆ పువ్వులతో అభిషేకం శివయ్యకి చేసినంత ఫలితం అనేది మనకు వస్తుందని పెద్దలు చెప్తున్నారండి. మీరు వింటూ ఉంటే ఖచ్చితంగా నేనైతే ఈ విధంగా అయితే అభిషేకం అనేది ఈరోజు పంచామృతాలతో ఈ విధంగా అయితే చేశానండి. అంటే మన శక్తి కొలది శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేసినా పర్వాలేదు, లేదు అంటే మంచినీటితో అభిషేకం చేసినా ఆ శివయ్య అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. నేను ప్రతి సోమవారం కూడా అంటే పంచామృతాలతో చేస్తే అభిషేకం చేస్తాను, లేదు అంటే ఆ రోజున ఏమీ లేని పక్షంలో ఆవు పాలతో అయినా అభిషేకం చేస్తాను, లేదు అంటే ఉన్న కొద్దిగా వాటర్తో అయితే అభిషేకం అయితే చేస్తానండి. అయితే మీరు అభిషేకం చేసేటప్పుడు శివయ్యకి గుర్తుపెట్టుకోవలసిన విషయాలు ఏంటంటే, అభిషేకం చేసిన తర్వాత చాలామంది కూడా హారతి అనేది ఇవ్వరండి. ఖచ్చితంగా శివయ్యకి హారతి అనేది అందులో ఉంటుండగానే ఇవ్వాలి. అయితే నేను చూపిస్తున్న విధంగా హారతి అయితే ఇవ్వాలండి. అంటే మనం చుట్టూ రౌండ్ సర్కిల్లో తిప్పుతాము, అలా కాకుండా శివయ్యకి ఆ విధంగా అయితే ఇవ్వకూడదండి. ఈ విధంగా నేను పూజ అనేది కంప్లీట్ చేశాను. అంటే అభిషేకం అనేది కంప్లీట్ చేసి దేవునికి అలంకరణ అయితే ఈ విధంగా చేశాను. నెక్స్ట్ వచ్చేసి శివునికి అంటే నేరుగానే కుంకుమ అద్దకూడదండి. కుంకుమ అయితే అసలు పెట్టకూడదు. అంటే ముందు గంధం పెట్టి కుంకుమైనా పెట్టొచ్చు, లేదంటే విభూది పెట్టి కుంకుమైనా పెట్టొచ్చు. నేరుగా శివలింగం మీద అదే కుంకుమ అనేది పెట్టకూడదు. ఇంకొకటండి, శివయ్యకి అభిషేకం చేసేటప్పుడు కొద్దిగా గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటంటే ప్యాకెట్ పాలతో అభిషేకం అయితే అస్సలు చెయ్యకండి. మీకు వీలు లేని పక్షంలో ప్యాకెట్ పాలతో చెయ్యండి, కానీ వీలుండి కూడా స్వచ్ఛమైన ఆవు పాలతో చేసినటువంటి అభిషేకం అనేది శివుడికి చాలా చాలా ఇష్టం అండి. అయితే నేను ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయితే చేశాను. అంటే చాలామంది పల్లెటూరులో కాకుండా టౌన్లో ఉంటారు. టౌన్లో ఉండే వాళ్ళకి ప్యాకెట్ పాలు అనేవి దొరుకుతూ ఉంటాయి. అయితే దానిలో అంటే ఆవు పాలు కూడా ఉంటాయి కదా, అవి చూసుకొని అభిషేకం అయితే చేయాలండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. నేను చేసే పూజా విధానంలో మీకేమైనా తప్పులు అనిపించినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. చాలామంది devosionalvideos చేస్తూ ఉంటారు. అంటే నేను వాళ్ళంత కాకపోయినా నాకు తోచే విధంగా, నాకు తెలిసినట్టు విధంగా నేను అంటే ఎన్నో యూట్యూబర్స్ అంటే యూట్యూబ్ వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి నేను నేర్చుకున్న విషయాలైతే అంటే ఇంట్లో శివలింగం పెట్టుకొని ఇలాంటివి చాలా విషయాలు అయితే నేను తెలుసుకున్నానండి. పురాణాల గురించి తెలుసుకుంటాము, ఇలాగైతే నేనైతే తెలుసుకున్నానండి. నాకు తెలిసే విషయాలు మీకైతే నేను తెలియజేశాను. అయితే నేను చెప్పే విధానంలో మీకు ఏమైనా తప్పులు అనిపించినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఈరోజు పూజ అయితే నేను కంప్లీట్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే subscribe my channel. Thank you friends.